K B R news కి స్వాగతం.
ఒక రోజు ముందు రేపు పొద్దున కౌన్సిల్ కౌన్సిల్ ఉంటే ఈరోజు సాయంత్రం కౌన్సిల్ పేపర్లో కౌన్సిలర్లు ఇంట్లోకి వచ్చిన రోజులు కూడా ఉన్నాయి. ఎన్నిసార్లు మీ మీడియా సమక్షంలోనే వందల సార్లు మా బాలాజీ గారే చెప్పుంటారు, అజెండా పేపర్ అనేది మూడు రోజుల ముందు రావాలి, రాని రా అంటే కౌన్సిలర్లు తీర్మానాలు ఏమున్నాయనేది చదవకూడదు, కౌన్సిలర్ని మిస్లీడ్ చేయాలి, పొద్దున రావాలి, గందరగోళం జరగాలి, ఏదో రకంగా పాస్ చేయించుకోవాలి. మీరు ఈ ఈ విధంగా మళ్ళీ కౌన్సిలర్ని ఇక్కడ తప్పుదోవ పట్టిస్తున్నారు కాబట్టే మీ మీద అవిశ్వాసం. దీని తర్వాత ముఖ్యమైన అంశం ఆవిడ నిన్న చెప్తా ఉన్నారు మాటల్లో, వైఎస్ చైర్మన్ నరసింహలే చేసినాడు ఇదంతా, నరసింహలే చేసినాడు ఇదంతా అని చెప్పి. ముప్పై ఆరు నెలలండి, మూడు సంవత్సరాల రోజుల్లో ముప్పై ఆరు నెలలు ముప్పై ఆరు నెలలు వైస్ చైర్మన్లు ఇద్దరికి సపరేట్ టేబుల్ వేసి కూర్చోబెట్టినారు. నీకు అన్ని రోజులు నువ్వు చట్టం చదువుకోలేదా? ముప్పై ఆరు నెలల తర్వాత పార్టీ మారిన తర్వాత, అధికారం అధికార పార్టీ మారిన తర్వాత నీకు ఆ రోజు గుర్తుకొచ్చిందా చట్టం అనేది? అంటే ముప్పై ఆరు నెలలు నువ్వు చట్టం చూడనట్టే కదా. నువ్వు తెలియకుండా వ్యవహరించినావా, తెలిసి వ్యవహరించినావా? నువ్వు వైఎస్ఆర్సీపీ పార్టీకి సపోర్ట్గా చేసినావా, ఆపోజిట్గా చేసినావా? దీనికి సంబంధించి ప్రొటెస్ట్ చేస్తా మిగతా కౌన్సిలర్లు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి ఈరోజు ఆమె క్లెయిమ్ చేసుకుంటా ఉంది, నేను వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన చైర్పర్సన్ అని చెప్పి కండువా వేసుకొని జగనన్న న్యాయం చేయని ఏదో పెట్టుకొని ఉంది. నీకు ఆ రోజు ప్రొటెస్ట్ చేస్తా కౌన్సిలర్లు కింద కూర్చొని ఉన్నారు. ఒక బాధ్యతాయుతమైన చైర్పర్సన్ అయితే నువ్వు ఆ రోజు అందరినీ, మహిళా కౌన్సిలర్ ముఖ్యంగా, అందులో వృద్ధులు ఉన్నారు, కింద కూర్చొని ఉంటే నిర్దాక్షిణ్యంగా దయ లేకోకుండా రెండు గంటల సేపు సభ నడిపినావు నువ్వు. ఒక కౌన్సిలర్కి మర్యాద లేకుండా కింద కూర్చోబెట్టి సభ నడిపినప్పుడు ఎందుకు ఉంచాలి నీ మీద విశ్వాసం మేము? అందుకే అవిశ్వాస తీర్మానం పాస్ చేసినాం మేము. మున్సిపాలిటీలో ఇన్ని ఇర్రెగ్యులారిటీస్ ఇంకా చెప్పుకుంటూ పోతే ఓ లిస్టు సరిపోదండి, గంట సేపు టైం పడుతుంది ప్రతి ఒక్క పాయింట్ చెప్పుకుంటూ పోవాలంటే. మేజర్ అంశాలు మాత్రమే చెప్తా ఉన్నాము. ఇన్ని చేసినందుకు మున్సిపాలిటీలో ఇన్ని ఇర్రెగ్యులారిటీస్ ఉన్నాయి, ఇవి ముందు నుంచి చెప్తా ఉన్నాము, కొన్ని కరెక్ట్ చేసుకుంటా ఉన్నారు. గత పది నెలలుగా ఒక్క కౌన్సిలర్ సలహా కూడా తీసుకోకుండా కేవలము మున్సిపాలిటీ అంటే నాదే ఇది, నేనే దీనికి బాస్ని, నాకు ఎవరి సలహాలు ఎవరి సూచనలు అవసరం లేదు అన్న రీతిలో నడుచుకుంటున్నందుకు అవిశ్వాస తీర్మానము పోయి ప్రవేశపెట్టినాము. మున్సిపాలిటీ పరంగా మున్సిపాలిటీలో జరిగే తప్పిదాలు పరంగా అవిశ్వాస తీర్మానం పెట్టిండేదానికి కారణాలు ఇవి. ఇప్పుడు పొలిటికల్గా ఆమె చేసిండే పొరపాట్లు ఏమి అనేది గౌరవ వైస్ చైర్ మీరు మాట్లాడతారు, గౌరవ వైస్ చైర్మన్ గారు తెలియజేస్తారు.